ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి.
దేవరాపల్లి మండలంలోని ప్రభుత్వ భూములను వెంటనే స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేస్తూ సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న సోమవారం మండల సర్వసభ్య సమావేశం ఎదుట కళ్లకు గంతలు కట్టుకుని నిరసన చేపట్టారు. రెవెన్యూ సర్వే నంబర్లు 2801, 2802, 2811, 2812లోని భూములు ప్రభుత్వానికి చెందినవేనని, తప్పుడు రికార్డులు సృష్టించి అక్రమంగా పామాయిల్ తోటలు, గెస్ట్ హౌస్ నిర్మాణం చేస్తున్నారని ఆరోపించారు. గతంలో కోర్టులు, అధికారుల దర్యాప్తులో ఇవి ప్రభుత్వ భూములేనని తేలినప్పటికీ చర్యలు లేకపోవడం అన్యాయమన్నారు. ఇక వెంటనే ఆక్రమణలను నిలిపివేసి భూముల, పంటలను ప్రభుత్వ పరిరక్షణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
281/1, 281/2, 281/2 ఏదైతే ఈ భూములు ఉన్నాయో ఈ భూములన్నీ కూడా ఎస్ఎఫ్ఏ సెటిల్మెంట్ అడంకల ప్రకారం ప్రభుత్వ భూములుగా ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములన్నీ కూడా గతంలో ఉన్నటువంటి అనేక మంది కబ్జాదారులు కబ్జా చేస్తే ఈ భూములన్నీ కూడా గతంలో ఉన్నటువంటి తహసీల్దారులు అందరూ కూడా ఈ భూములు స్వాధీనం చేసుకుని ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ స్వాధీనంలో ఉంచారు. కానీ ఈ తహసీల్దార్ గారు వచ్చిన తర్వాత ఈ భూములన్నీ కూడా నిర్లక్ష్యం చేసి కబ్జాదారులు కొమ్ము కాసి ఈ భూములన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ కారణాలు వెతుకుతూ రికార్డులు తారుమారు చేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం తహసీల్దార్ గారు చేస్తున్నారు. అందుకని ఈరోజు జరుగుతున్నటువంటి సర్వసభ్య సమావేశంలోని ఓ వినతిపత్రం ఇచ్చి ఈ భూములన్నీ వెంటనే స్వాధీనం చేసుకుని భూములు ప్రభుత్వ స్వాధీనంలో ఉంచి పేదలకి అదేవిధంగా ప్రభుత్వ అవసరాలకి ఉపయోగించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కానీ సర్వే నెంబర్ 280, 281/1, 281/2, 281.